గజపతుల నాటి గాథలు అనే బులుసు వెంకటరమణయ్య గారి రచనలో నుంచి కోరిక అనే కథను వినిపిస్తాను. ఒకప్పుడు విజయనగర ప్రభువైన ఆనంద గజపతి మహారాజులం గారు దీవాను జగన్నాథరాజుగారితో ఇష్టాగోష్ఠి జరుపుతూ ఉండగా భక్తులను గురించిన ప్రశంస వచ్చింది. భక్తుల్లో నియమనిష్టలు కలవాడు, మహాత్యాగి అయిన రుక్మాంగద చక్రవర్తిని ఇద్దరూ మెచ్చుకున్నారు. చూశారా, నియమము, భక్తి, త్యాగము అంటే అలా ఉండాలి. ఎలాంటి విషమ పరిస్థితులు వచ్చినా ఆ మహానుభావుడు ఏకాదశి వ్రతం మానాడా అన్నారు మహారాజులుంగారు. చిత్తం చిత్తం, ఆ కాలంలో అలాంటి పట్టుదల ఉండేది, భగవంతుడికి అనుగ్రహమూ కలిగేది అన్నాడు దీవాన్. చూడండి, నేను ఏకాదశి నాడు శుష్కోపవాసం ఉండదలుచుకున్నాను. ఇది ఉత్థాన ఏకాదశి విశేషం కూడాను. క్షీరాబ్ధి ద్వాదశి నాడు తెల్లవారేసరికే పారణ చేయవచ్చు. 2000 బ్రాహ్మణ్యానికి ఆ సమయానికే మన కందాలో సమారాధన ఏర్పాటు చెయ్యండి. అది దివ్యంగా జరగాలి. దివాను చేతులు నులుపుకుంటూ, చిత్తం చిత్తం, ప్రభువులు ఆజ్ఞాపించినట్లు సమారాధనకు తగిన ఏర్పాట్లు చేయిస్తాను. కాని ప్రభువులకెప్పుడూ అలవాటు లేనందున ఉపవాసం చెయ్యడమనేది ఉచితం కాదేమో అని తోస్తోంది అన్నాడు. చేసుకుంటే సరి, ప్రతిదీ అలవాటవుతుంది. ఒక్కసారైనా ఉపవాసం ఉంటేనే గాని దానిలోని కష్టసుఖాలు ఎలా తెలుస్తాయి? మరో సంగతి, ఆ మహాత్ముడు యావజ్జీవము తప్పకుండా ప్రతి ఏకాదశి ఉపవాసం ఉంటూ ఉండగా నేను ఒక్క ఏకాదశి నాడైనా ఉపవాసం ఉండడం భావ్యం కాదా? ఏమైనా సరే నేను ఉపవాసం ఉండాలని నిశ్చయించుకున్నాను అన్నారు మహారాజులుగారు. అప్పుడు దీవాను, అయితే మంచిదే. రుక్మాంగదుల వారితో పాటు ఊళ్ళో ప్రజలంతా ఉపవాసం ఉండేవారట. ప్రభువులతో పాటు మా వంటి భృత్యులం కూడా ఉండడానికి సిద్ధం అన్నాడు. మహారాజులంగారు అది విని చిరునవ్వు నవ్వి ఊరుకున్నారు. దివాను సెలవు తీసుకుని వెళ్ళి సమారాధనకు తగిన ఏర్పాట్లు చేయించసాగాడు. సమారాధన కోసం ఏర్పాట్లు జోరుగా సాగుతున్నాయి. మహారాజులుంగారు ఉపవాసం ఉండడం చూచి ఆయన దయను కాంక్షించే ఉద్యోగస్తులందరూ ఉపవాసం ఉన్నారు. క్షీరాబ్ధి ద్వాదశి నాడు తెల్లవారే సరికల్లా పిండి వంటలతో సహా పదార్థాలన్నీ సిద్ధం కావాలి. అందుకోసం తగిన పాచకులను పిలిపించి తెల్లవారుఝాము 3 గంటలకే పొయ్యి రాజీవయ్యడానికి ఏర్పాట్లు జరిగాయి. మహారాజులుంగారు కూడా బ్రాహ్మణ భోజనానంతరం అక్కడే పారణ చెయ్యడానికి నిశ్చయించుకున్నందున అన్నీ మంచి పాకంలో పడేలాగు చూడాలి.
అందుకోసం ఆ చుట్టుపట్ల పాకకళలో పేరుమోగిన బాపన్నవధానిగారిని, ఆయన సహచరులను ఈ పనికి నియోగించారు. కాని బాపన్నగారికి ఏదో అశౌచం రావడం వల్ల ఆయన రాలేనట్లుగా ఏకాదశి ఉదయానికే దీవానుగారికి వార్త వచ్చింది. దివానుకు ఏం చెయ్యడానికి తోచలేదు. తన ప్రయత్నమంతా చివరకు రసాభాసగా తయారవుతుందేమో అని ఆయనకు జంకు కలిగింది. ఆయన వెంటనే వాకబు చేయగా ఆ చుట్టుపట్ల సమర్థుడైన పాచకుడు లేడని, అనకాపల్లిలో మాత్రం బాపన్నగారికన్నా కూడా సమర్థుడైన భీమావధానులు గారు ఉన్నారని తెలిసింది. వెంటనే దీవానుగారు అక్కడికి ఒక మనిషిని పంపదలిచారు. అనకాపల్లి విజయనగరానికి చాలా దూరంగా ఉన్న పట్నం. మామూలుగా నడిచి వెళ్లాలంటే 2 రోజులు పడుతుంది. మెయ్యలు మీద వెళితే 3 గంటలకి గాని అనకాపల్లి చేరడం కష్టం. కాని ఆ కాలంలో మహారాజుల దగ్గర 20-25 మైళ్లు అవలీలగా పరుగెత్తిపోగల మనుష్యులు ఉండేవారు. అలాంటి మనిషిని పంపితే 12, 1 గంటకల్లా జవాబు తేగలడు. అందువల్ల అట్టి జంఘాలుడిని ఒకరిని దీవానుగారు అనకాపల్లికి పంపారు. ఎంత రాత్రికైనా సరే భీమావధాన్లు గారిని తీసుకువచ్చి తీరాలని ఆజ్ఞాపించారు. అప్పుడు ఆఖరు రైలు బండి రాత్రి 11 గంటలకి ఉండేదిలేండి. మనిషి 12 గంటల లోపునే అనకాపల్లి చేరుకున్నాడు. అవధాన్లుగారి బసను సులభంగా కనుక్కోగలిగాడు. కాని ఏం లాభం? ఆయన ఊళ్ళో లేరు. గతదినమే ఆయన బంధువుల ఇంటికని భీమునిపట్నం వెళ్ళినారని ఆయన భార్య తెలియజేసింది. జంగాలుడి నడుం నటుక్కుమన్నది. ఇంత శ్రమాపడి వస్తే భీమన్నగారు ఇంట్లో లేకపోయారు. లేరు అనే వార్త దివానుగారి చెవిన వెయ్యడం అతనికి ఇష్టం లేదు. ఎలాగన్నా సరే భీమన్నగారిని విజయనగరం తీసుకెళ్లాలి, ఆయన ఎక్కడ ఉంటే అక్కడికే వెళ్ళాలి, తప్పదు అని నిశ్చయం చేసుకుని ఎంత బాధ అనిపించినా లెక్క చెయ్యకుండా సరాసరి భీమునిపట్నంకు పొద్దుగ్రుంకకుండానే చేరుకున్నాడు. అదృష్టవశాత్తు భీమన్నగారు అక్కడి నుంచి మరి ఏ ఊరూ వెళ్లనందున బంధువుల ఇంటిలో దొరికారు. దివానుగారి మనిషి విషయమంతా పూసగుచ్చినట్లు మనవిచేసి ఎంత రాత్రికైనా సరే విజయనగరం రాక తప్పదని, వస్తే మహారాజావారికి దీవాంజీవారికి గొప్ప అనుగ్రహం కలుగుతుందని, రాకపోతే వారి ఆగ్రహానికి పాత్రులు కాగరని తెలియజేశాడు. అప్పుడు జనం ఇంత తెలివి మీరి ఉండలేదు. ప్రభువుల పోష్యవర్గంలో లేకపోయినా అందరికీ మహారాజుగారంటే భక్తిశ్రద్ధలు భయమూ ఉండేవి. సంస్థానం నుంచి ఏ తాబేదారు వచ్చినా అణిగి మణిగి ఆజ్ఞలు నెరవేర్చేవారు.
ఇంతకు ఇది తప్పనిసరి అయింది. మరోనాడు చూచుకోవచ్చు అనేది కాదు. భీమావధానులు గారు 2 నిమిషాలు సేపు ఆలోచించి, సరే, సమయానికి వస్తానని మనవి చెయ్యి అని చెప్పి ఆ మనిషిని పంపివేశాడు. ఆ మనిషి కూడా 7:30 కల్లా విజయనగరం చేరుకుని దీవాంజీ గారిని ఎలా ఎక్కడ కలుసుకున్నది, ఎలా ఒప్పించినది మనవి చేసి పారితోషం పుచ్చుకుని ఇంటికి వెళ్ళాడు. ఆనందగజపతి ప్రభువు ఏకాదశి కటిక ఉపవాసం ఉన్నట్లు, తెల్లవారేసరికల్లా 2000 బ్రాహ్మణ్యానికి సమారాధన జరిపిస్తూ ఉన్నట్లు, అది తన చేతిమీదుగా జరగవలసినట్లు విని భీమావధానులు పొంగిపోయాడు. పాకక్రియలో తనకు అడ్డులేదు. ఎడమచేతితో ఆయా సంభార ద్రవ్యాలను విసిరి పారవేసినా పదార్థాలు అమృత సమానంగా తయారు కాగలవని అతని ధైర్యం. రాత్రి భోజనం చేశాక ఒక అంగవస్త్రంతోనూ పై బట్టతోనూ చేతిలో ఒక దుడ్డుకర్ర ధరించి కాలినడకన విజయనగరం ప్రయాణమయ్యాడు. రాత్రి ప్రయాణం చెయ్యడం ఆయనకు అలవాటే. గొప్ప ధైర్యశాలి కావడంచేత దొంగలన్నా జంతువులన్నా అణుమాత్రమూ భయం లేదు. ప్రయాణం సాగిస్తూ ఆలోచించాడు. మహారాజులుంగారు కోరినట్లు సూర్యోదయానికల్లా అన్నీ తయారు కావడమూ, ఆయనకు సంతోషం కూర్చడమూ నిశ్చయం. ఆయన ఆనందించి ఏం కావాలి అని అడుగుతారు. ఏమిటి కోరడం? ఎంతో గౌరవంగా పిలిపించిన ప్రభువులను డబ్బు కోరడం భావ్యం కాదుగదా. మరి ఏమిటి అడగడం అని మనస్సులో అనుకోసాగాడు. చివరికి ఓ ఆలోచన తట్టింది. భీమావధానుల గారికి ఒకే ఒక స్త్రీ సంతానం. సనాతన ధర్మం ప్రకారం ఆ అమ్మాయికి బాల్యంలోనే వివాహం జరిగింది. కాని మరికొద్ది కాలంలోనే వైధవ్యం సంభవించింది ఆ అమ్మాయికి. ఆ అమ్మాయి రామ కృష్ణ అని భగవంతుణ్ణి ధ్యానించుకుంటూ పనిపాటల్లో తల్లికి సాయం చేస్తూ పుట్టింటిలోనే ఉండిపోయింది. ఆ అమ్మాయి అంటే తండ్రికి ఎక్కువ అభిమానం. నాన్నగారు, మీరు విజయనగరం వెళ్ళినప్పుడు వీలుంటే నాకు బరంపురం నారపొత్తి పంచ ఒకటి తెండి. మడిగా కట్టుకుని కొంతసేపు దైవప్రార్థన చేసుకోవడానికి వీలుగా ఉంటుంది అని ఒకప్పుడు ఆమె అన్నది. భీమన్న తర్వాత కొన్నిసార్లు విజయనగరం వెళ్ళినా ఆ పంచె కొనడం సాధ్యపడలేదు. ప్రశస్తమైన ఆడకట్టు పొత్తి పంచె కొనడానికి కనీసం 15 రూపాయలు కావాలి. అంత డబ్బు ఒక్కసారిగా అతని దగ్గర ఉండడమూ దుర్లభమైంది. ఇప్పుడు ప్రభువులు ఏం కావాలి అని కోరితే ఈ పంచె కావాలని కోరాలి. ఆ మాత్రం కోరిక మహారాజులుగారు నెరవేర్చకపోరు. భీమావధానులుగారు వేగంగానే అడుగులు వేస్తూ ప్రయాణం సాగించారు. చింతవలస మెరకల దగ్గరికి వచ్చేసరికి అర్ధరాత్రి అయింది. ఆయన పెద్ద రోడ్డు నుంచి అడ్డు రోడ్డు మలుపు తిరిగేసరికి తన వెనుక 20 గజాల దూరంలో ఇద్దరు మనుష్యులు వస్తున్నట్లు, వాళ్లు చెట్లచాటు నుంచి వస్తున్నట్లు కనిపెట్టాడు. ఆ ఇద్దరూ దొంగలై ఉంటారని నిశ్చయించి, ఇంకా తనను వెంబడిస్తే తగిన ప్రాయశ్చిత్తం చేద్దామని నిశ్చయించుకుని మెల్లిగా నడవసాగాడు. ఇంతలో వాళ్లు మలుపు తిరిగి వేగంగా ఇతని వద్దకు వచ్చారు. ఈ రోడ్డు మీద జనసంచారం ఉండదని వాళ్లకు తెలుసు.
వాళ్ళిద్దరూ భీమన్నగారిని నిలువమని చెప్పి అతని దగ్గర ఉన్నదేదో అక్కడ పెట్టి మరీ అడుగు వేయమన్నారు. భీమన్నకు కోపం వచ్చింది. వాళ్ళు తనలాగనే బలిష్ఠులైనా లక్ష్యం చెయ్యక దుడ్డుకర్ర చూపుతూ, నా దగ్గర ఉన్నది ఇది మాత్రమే, దీన్ని కింద పెట్టడమెందుకు, మీ మీదే వేస్తాను అని దాన్ని ఎత్తిపట్టుకున్నాడు. ఇంతలో ఒకడు తన చేతికర్రతో కొట్టరాగా భీమన్న తన దుడ్డుకర్రతో దాన్ని అడ్డుకుని దెబ్బ తప్పించుకున్నాడు. ఆ కర్ర ఆ దొంగ ముఖానికే తగిలింది. ఇంతలో రెండవవాడు కర్ర ఎత్తబోగా భీమన్న వాని నడుం మీద గట్టిగా ఒక దెబ్బ వేశాడు. దాంతో వాడు నేలమీద కూలబడ్డాడు. ఇది చూచి మొదటివాడు పలాయనం చిత్తగించాడు. దొంగలకు భయపడే స్వభావం కాదు భీమన్నది. ఒకవేళ పెద్ద దెబ్బ తనకు తగిలితే రసాభాసా అయి కార్యం చెడిపోతుందని మరి వాళ్ల జోలికి పోక చరచరా నడిచి 1.5 గంట అయ్యేసరికి కోట చేరుకుని సింహద్వారం ముందు ఉన్న ఒక మండపంలో ఒక గంట విశ్రాంతి తీసుకున్నాడు. తరువాత మెల్లిగా లేచి అయ్యకోనేటి వైపుకు వెళ్ళి స్నానం చేసి 3 అయ్యేసరికల్లా కోటలోని కందా వంటశాలలో ప్రవేశించాడు. అక్కడ సిద్ధంగా ఉన్న సహాయ పాచకులకు ఆయా పనులు పురమాయిస్తూ సూర్యోదయానికి సమస్త పదార్థాలు సిద్ధం చేసి 2000 విస్తళ్లు వేయించాడు భీమన్న. బ్రాహ్మణ సమారాధన అయ్యాక మహారాజులుంగారు ద్వాదశి పారణ చేశారు. భీమన్న పాకం నలపాక భీమపాకాలను మించి ఉందని చాలా ప్రశంసించారు. భోజనమయ్యాక భీమావధాన్లను పిలిపించి, చాలా సంతోషించాం, మీకేం కావాలో చెప్పండి అని మహారాజావారు అడిగారు. భీమన్న ముకుళిత హస్తాలతో నిలిచి, ప్రభువుల దయే చాలు. అయినా మా అమ్మాయి విజయనగరం వెళితే నారిపొత్తి పంచ ఒకటి తెమ్మని ఎప్పుడో చెప్పింది. నేటిదాకా ఆ కోరికను తీర్చలేకపోయాను. ప్రభువులు అది దయచేస్తే చాలు, మరేమీ అక్కరలేదు అని మనవి చేశాడు. మహారాజులంగారు నవ్వుతూ దీవాను మొగం వైపు చూశారు. దీవాను భీమన్నతో, సరేలేండి అవధానులు గారు, మీ కోరిక తప్పక నెరవేరుతుంది. ఈ దక్షిణ కూడా గ్రహించాలని ప్రభువులు కోరుతున్నారు అంటూ 116 తాంబూలము వెండిపళ్ళెంలో పెట్టి భీమన్నకు సమర్పించి నమస్కరించాడు. భీమావధాన్లు ఆనందంతో ఆకాశం అందుకున్నాడు. భీమన్న తెలుపకపోయినా చింతవలస దగ్గర దొంగలు ఎదిరించగా వాళ్లకు బుద్ధి చెప్పిన సంగతి దీవానుకు తెలిసింది. భీమన్న సాహసానికి ఆయన మెచ్చుకున్నాడు. తరువాత భీమన్నగారికి నారపొత్తి పంచ మాత్రమే కాకుండా ఒక ఆడుకట్ట పట్టుచీర, ఒక పట్టు పంచల చాపు కూడా బహూకరింపబడ్డాయి. భీమన్న కోరిక ఇన్నాళ్లకు నెరవేరింది. ఈ కథ మీకు నచ్చిందనుకోండి, ఒక లైక్ వేయండి. ఇంకా బాగా నచ్చిందనుకోండి, షేర్ చెయ్యండి.